ప్రభుత్వం ఇక్కడ తీసుకొచ్చిన పంటను కొనుగోలు చేయాలని ధర్నా నిర్వహిస్తున్నారు. రైతులతో పాటు రైతు సంఘం నాయకులు, పార్టీల నాయకులు అందరూ కూడా ఇక్కడ రైతులకు మద్దతుగా వచ్చేసి ధర్నా చేయడం.
మన టార్గెట్ ఏంటంటే జిల్లా కలెక్టర్ గారు కల్పించుకొని ఇతర జిల్లాలలో జిల్లా కలెక్టర్ గారికి సార్ మీరు షెడ్యూల్స్ విడుదల చేశారు, ఆ గోడ చేయాలి. అప్పుడు మనకు అందరి పండిన ధాన్యాన్ని కూడా.
సోయాబీన్లు కొనుగోళ్లలో జాప్యం వల్ల రైతులు అనేక ఇబ్బందులు పడుతున్నటువంటి సందర్భం. ఎందుకంటే ఈ కొనుగోళ్లు సాఫీగా సాగకపోవడం అనేటువంటిది ప్రధానమైనటువంటిది. ఎందుకంటే మంచి ఉన్నటువంటి సోయల్ని కూడా కొనుగోలు చేసే దాంట్లో జాప్యం చేయడం జరుగుతూ ఉన్నది. ఒకటి డెబ్బై శాతం అనేటువంటిది వస్తున్నదని పర్సంటేజ్ మీద, అదేవిధంగా మంచిగా ఉన్నటువంటి దాన్ని కూడా కొనుగోలు చేసే విషయంలో జాప్యం చేస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నది. మూడవది ఏంటిదంటే కొన్న తర్వాత కూడా సిడబ్ల్యూసి గోదాముల నుంచి రిటర్న్ అనేటువంటిది వస్తున్నాయి. ఇవన్నిటి మీద రైతాంగం అయితే ఆందోళన చేస్తున్నటువంటి స్థితి ఈ రోజు ఉన్నది. రైతుల దగ్గర ఇంకా నాలుగు లక్షల క్వింటాళ్ళు అనేటువంటివి ఉన్నాయి. అంటే మేము వెంటనే కొనుగోలు చేసేయాలనేటువంటి ఉద్దేశంతో ఉన్నటువంటి సందర్భంలో ఆ రకంగా కొనుగోళ్లలో నిర్లక్ష్యం వహిస్తున్నటువంటి దుస్థితి అనేటువంటి కొనసాగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు రైతాంగం ఆందోళన చేస్తున్నా కానీ ఏ రకమైనటువంటి కనికరం లేనటువంటి దుస్థితి ఈరోజు ఉన్నదనేటువంటిది మేము చెప్పదలుచుకున్నాం.
ఆదిలాబాద్ జిల్లాలో గత మూడు నెలల నుంచి వర్షాలు పడడం వలన రైతుల దగ్గర మంచి సోయాబీన్లు ఉన్నాయి, కొద్దిగా తడిసిన సోయాబీన్ కూడా ఉన్నది. మొన్న కిషన్ రెడ్డి ఆదిలాబాద్కు వచ్చిన సందర్భంలో కిషన్ రెడ్డి గారికి కూడా క్లియర్గా చెప్పడం జరిగింది, సార్ పిఎస్ఎస్ ద్వారా సోయాబీన్ తడిసిన సోయాబీన్ని కూడా కొనుగోలు చేయాలి అంటే నేను శివరాజ్ సింగ్ చౌహాన్ కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రితోటి మాట్లాడుతున్నాడు, కానీ ఇప్పటి వరకు ఇంకా ఏమీ ఖబర్ లేదు. కిషన్ రెడ్డి గారికి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం ఏమిటంటే, మీరు స్వచ్ఛమైన హామీ ఇచ్చారు మొన్న వచ్చినప్పుడు, కాబట్టి మీరు కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి వెంటనే ఆదిలాబాద్ జిల్లాలో ఆదివాసీలు ఉన్న జిల్లా కాబట్టి ఇక్కడ సోయాబీన్ మొత్తం రైతుల దగ్గర పెండింగ్లో ఉన్నది కాబట్టి వెంటనే సోయాబీన్ కొనుగోలు ఏర్పాట్లు చేయాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.